ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతడు స్వచ్ఛమైన మనసుతో జీవించేవాడు. ఒకరోజు అతడు పట్టణానికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఒక పాత కుప్పకూలిన ఇంట్లో ఒక అద్దం కనబడింది. అది ఎంతో అద్భుతంగా మెరిసిపోతుండటంతో అతడు దాన్ని ఇంటికి తీసుకొని వచ్చాడు. ఆ అద్దం ప్రత్యేకమైనది. అందులో చూసినప్పుడు మనసుతో ఉన్న భావాల ప్రకారం ప్రతిబింబం మారుతూ కనిపించేది. మనసుతో చూస్తే దేవతలు కనిపించేవి, చెడు మనసుతో చూస్తే రాక్షసులు కనిపించేవి. రాము పొద్దున్నే లేచి నవ్వుతూ అద్దంలో చూశాడు. అందులో దేవతలు కనిపించాయి. కానీ అదే అద్దాన్ని అతని పక్కింటి దొంగ కనిపెట్టి తీసుకెళ్ళి చూశాడు. దానిలో రాక్షసులు కనిపించాయి. అతడు భయపడి తిరిగి వదిలేశాడు అద్దంని. అద్దం చెప్పిన నీతి ఏమిటంటే, బయటి ప్రపంచం మన మనసుకు ప్రతిబింబం. మంచి మనసుతో ఉంటే మంచిదని చెప్పి నిరూపి నిరూపించింది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.